హలో అండి, welcome back to my channel Zoya vlogs. ఇప్పుడు వచ్చేసి నేను బీరకాయ కర్రీ చేస్తున్నాను. ఫస్ట్ పచ్చిమిర్చి, వెల్లిపాయలు, వాటికి తగినంత సాల్ట్ యాడ్ చేసి రోట్లో నూరి పక్కకు పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ పోసి, ఆయిల్ గరం అయ్యాక 3-4 ఎగ్స్ కాల్చి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత అందులోనే కట్ చేసిన ఆనియన్స్ వేసుకొని కొద్దిసేపు మగ్గనిచ్చాక రోట్లో నూరిన పచ్చిమిర్చి పేస్టును అందులో వేసుకొని కొద్దిసేపు కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా అల్లం పేస్ట్, పసుపు వేసుకొని కలుపుతూ ఫస్ట్ కట్ చేసిన బీరకాయ ముక్కలను అందులో వేసుకోవాలి. బాగా మిక్స్ చేసి కొద్దిసేపు మూత పెట్టుకోవాలి. ఒక 3 to 4 minutes తర్వాత తీసి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకోవాలి. ఒక 5 to 6 minutes తర్వాత ఫస్ట్ కాల్చిన ఎగ్స్ను అందులో వేసుకొని కొద్దిగా ధనియాల పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఒక 2-3 మినిట్స్ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకున్నట్లయితే బీరకాయ ఎగ్ కర్రీ రెడీ అయినట్లే.